అక్కినేని నాగేశ్వరరావు తొలినాళ్లలో కెరీర్ మొత్తం చెన్నైలోనే గడిచింది. ఆయన తన సినిమాలను తెలుగు భాషతో పాటు తమిళంలో కూడా విడుదల చేసేవారు. అప్పటి స్టార్ హీరోలంతా తమిళ్, తెలుగు రెండు భాషలలో విడుదల చేసి పాపులారిటీ సంపాదించుకునేవారు. అయితే కొన్నాళ్ళకి అక్కినేని హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయారు. చాలా మంది ఆ టైంలో ఏమనుకున్నారంటే అందరూ టాలీవుడ్ హైదరాబాద్కి వెళ్ళిపోయింది కాబట్టి అక్కినేని కూడా వెళ్ళిపోయారు అని అనుకున్నారు. కానీ అసలు విషయం వేరే ఉంది. ఆయన చెన్నై వదిలిపెట్టి రావడానికి గల కారణం ఓ హీరో అని చాలా ఆలస్యంగా తెలిసింది. ఇక అక్కినేని నాగేశ్వరరావు తెలుగులో ఒక స్టార్ హీరోగా నెంబర్ వన్ స్థానంలో దూసుకుపోతున్న రోజుల్లో కమల్ హాసన్ ఒకరోజు అక్కినేనిని కలిశారట. అప్పటికి అక్కినేని కేవలం తెలుగులోనే సినిమాలు తీస్తున్నారు. ఎన్టీఆర్తో పోటీ పడి ఇక్కడ ఒక స్టూడియో పెట్టి బాగానే సెటిల్ అయిపోయారు. కానీ ఎందుకో తమిళ్లో మాత్రం ఆయన చిత్రాలు ఆగిపోయాయి. ఆ విషయంలో కుతూహలంతో కమల్ హాసన్, మీరు ఇంత పెద్ద స్టార్, మీ సినిమాలన్నీ విజయం సాధిస్తున్నాయి, ఎందుకు మీరు మీ సినిమాలను తమిళ్లో కూడా విడుదల చేయడం లేదు అని అడిగారట. అందుకు బదులుగా అక్కడ ఒక తుఫాను వచ్చిందని, ఆ తుఫాను కారణంగానే నేను హైదరాబాద్కి రావాల్సి వచ్చిందని చెప్పారట. ఆ తుఫాను మరేంటో కాదు, Sivaji Ganesan. అప్పుడు ఆయన సినిమాలు బాగా డిమాండ్లో ఉండడంతో అక్కినేని సినిమాలు వరుసగా పరాజయాలు చవి చూడాల్సి వచ్చిందట. దాంతో ఇక తనకు తమిళంలో డిమాండ్ లేదని తెలుసుకొని అక్కినేని కేవలం తెలుగులోనే సినిమాలు తీయాలని అనుకున్నారట. నిజానికి అక్కినేని, Sivaji Ganesan ఇద్దరు కూడా మంచి మిత్రులే. అరే ఉరే అని పిలుచుకునే అంత చనువు కూడా వీరిద్దరి మధ్యలో ఉంది. అయినా కూడా సినిమాల విషయంలో ఎవరికైనా కెరీర్ కాబట్టి ఆయన తన కెరీర్ కాపాడుకోవడానికి చెన్నై నుంచి హైదరాబాద్కి మకాం మార్చారట. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.